ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025వ సంవత్సరం నుండి జరగబోయే షాకింగ్ నిజాల గురించి తెలుసుకుందాం. మనం అతి త్వరలో 2025వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. అతి కొద్ది రోజులు మాత్రమే ఉంది. అయితే ఈ 2025వ సంవత్సరం నుండి అనేక రకాల మార్పులైతే ప్రకృతిలో, మానవ జీవితంలో సంభవించబోతున్నాయి. అయితే ఆ మార్పులు ఏంటి? బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం ఎటువంటి షాకింగ్ సంఘటనలు 2025వ సంవత్సరం నుండి జరగబోతున్నాయి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలను చెప్పారు. ఇప్పటికీ వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ప్రసిద్ధిగాంచింది. దొంగ బాబాలు పుట్టుకొని రావటం, 6 ఏళ్ల పాప గర్భవతి కావటం, ఆడవాళ్లు మానం అమ్ముకోవటం, గాంధీ మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావటం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలానే జరిగాయి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లి మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మగారి ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ గీత గీసి రవ్వలకొండలో ఆయన రచన గావించారు. రవ్వలకొండ బనగానపల్లెకు 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక కొండపై ఉంది. ఆ కొండ గుహలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని రాశారు. కాబట్టి ఆ కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈయన దేశాటన చేస్తూ కూడా కాలజ్ఞానాన్ని రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యత వహించారు. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరిగిన అనేక సంఘటనా విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాలలో వేరువేరు వ్యక్తులకు తెలియజేశారు. బ్రహ్మంగారు చనిపోయే ముందు కంది మల్లాయపాలెంలోని గరిమిరెడ్డి అచ్చమ్మగారి ఇంటి ఆవరణలో 14,000 కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి దాచారు. దానిపై ఒక చింత చెట్టును కూడా నాటారు. అది ఒక చిన్న గది వెడల్పు మాత్రమే కలిగి ఉంటుంది. ఆ గ్రామంలో ఏవైనా వ్యాధులు కాని మరేవైనా ప్రమాదాలు జరిగే ముందు సూచనగా ఆ చెట్టుకు ఉన్న పూత మొత్తం ఒకే రాత్రికి రాలిపోయి జరగబోయే అశుభాన్ని మనకు తెలియజేస్తుంది. అలాగే ఈ చెట్టుకు కాచిన చింతకాయలు లోపల నల్లగా ఉండి తినటానికి పనికి రాకుండా ఉంటాయి. చెట్టు పక్క నుండి ఎర్రని రక్తం వంటి ద్రవం కారుతుంది. ఇక విషయంలోకి వస్తే 2025వ సంవత్సరంలో ఎన్నో రకాల అద్భుతాలు జరుగుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో మొసళ్లు ప్రవేశించి 3 రోజులు పూజలు లేక తలుపులు మూసి ఉంచుతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క సొమ్మును దొంగలు అపహరిస్తారని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. గరుడ ధ్వజంలో ఓంకార నాదాలు పుడతాయి. తిరువళ్ళూరి వీర రాఘవస్వామికి చెమటలు పడతాయని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే ధాన్యాల ధర విపరీతంగా పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ఇది 2025 నుండి జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు పడి అక్కడి ప్రజలు చనిపోతారని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే 2025వ సంవత్సరం తర్వాత భారతదేశంలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. ఈ యుద్ధంలో చాలామంది జనాలు చనిపోతారని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం నీటితో మునిగిపోతుంది. ఈ సంఘటన 2025వ సంవత్సరం తర్వాత ఎప్పుడైనా జరిగే సూచనలు ఉన్నాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అంతేకాకుండా 2025వ సంవత్సరం తర్వాత కుల మతాల వల్ల ప్రజలు కొట్టుకొని చేస్తారని కూడా కాలజ్ఞానంలో రాయబడి ఉంది. అలాగే పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని కూడా బ్రహ్మంగారు చెప్పారు. బంగారం కనుమరుగవుతుందని, ఉన్న బంగారానికి డిమాండ్ బాగా పెరుగుతుందని, బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుందని, అలాగే బంగారం ధర లక్షలకు చేరుకుంటుందని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఇత్తడికి కూడా రేటు బాగా పలుకుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణానది బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ముక్కుపుడకను అందుకుంటుందని కాలజ్ఞానంలో రాసి ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది. 5000 సంవత్సరాల తర్వాత గంగానది కనిపించకుండా పోతుందని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఇక 2025వ సంవత్సరం తర్వాత చెన్నకేశవస్వామి మహిమలు నాశనమైపోతాయని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కళ్ళు కనబడవు, గొడ్డివారు అవుతారని కాలజ్ఞానంలో రాయబడి ఉంది. అలాగే 2025వ సంవత్సరం తర్వాత పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది 8 రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమైపోతుందని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. బెంగుళూరు కంచి కామాక్షి అమ్మవారి విగ్రహం నుండి రక్తం కారుతుంది. అలాగే కంచి కామాక్షి కళ్ళు ఎర్రచేస్తుంది. ఆ ధాటికి దక్షిణాన జనులు మరణిస్తారట. ఈ 2025వ సంవత్సరం తర్వాత అక్రమ సంబంధాలు కూడా విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని కాలజ్ఞానంలో రాసి ఉంది. ఇప్పుడే ఇటువంటి సంఘటనలు మనం అనేకం చూస్తున్నాం. ఇక ముందు ఇంకా పెరిగిపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని, మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్లిపోతాడని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఈ 2025వ సంవత్సరం తర్వాత చాలా మంది మనుషులు 20 ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కూడా కాలజ్ఞానంలో రాయబడి ఉంది. ఇది నిజమే అని చాలా మంది ఇప్పటికే నమ్ముతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలకి అనేక రకాల జబ్బులతో మరణించడం, 10 నుంచి 20 సంవత్సరాల లోపే గుండెపోటుతో మరణించిన సంఘటనలు కూడా ఈ మధ్య కాలంలో అనేకం చూస్తున్నాం. అలాగే 2025వ సంవత్సరం తర్వాత నుండి వేప చెట్టు నుండి అమృతం కారుతుందని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు దొర్లిపడి భారీగా జననష్టం జరుగుతుందని, అలాగే పగిలిన రాయి ముక్కలు లేచి ఆకాశంలో ఎగురుతాయని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. దేవీ శక్తిపీఠాల్లో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే 2025వ సంవత్సరం నుండి 2032వ సంవత్సరంలోపు అమ్మవారి కంట నీరు, స్తనాల నుండి పాలు కారుతాయని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాయబడి ఉంది. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్లు మింగుతాడని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. అయితే నందీశ్వరుడి చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగటం వల్ల స్థలం లేకుండా పోయింది. 20 సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. అలాగే 2025వ సంవత్సరం తర్వాత నుండి భారతదేశం అగ్రరాజ్యమవుతుంది. 2029 నాటికి భారత్ ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుందని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పిన అనేక విషయాలు 2025వ సంవత్సరం నుండి జరిగే అవకాశాలు కూడా అనేకం కనిపిస్తున్నాయి. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని విశ్వసించడానికి కారణం లేకపోలేదు. ఎందుకంటే బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలోని అనేక విషయాలు ఇదివరకు జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి కూడా. కాబట్టి ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పిన అనేక సంఘటనలు ఆయన కాలజ్ఞానంలో భద్రపరిచినవి కూడా ఇక ముందు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.